హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అమ్మవారు ఏ రోజున ప్రతిష్ఠించాలి, కలశస్థాపన ఏ రోజున చేయాలి, అమ్మవారు ఏ ఏ రూపాలలో దర్శనమిస్తారు, ఏ రంగు చీరను ధరిస్తారు, ఏ రకం పువ్వులతో అమ్మవారిని అర్చించాలి, అలాగే అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు ఏమిటి, ఈ నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఏ రోజున వస్తుంది, సరస్వతీదేవి పూజ అందరూ ఎప్పుడు ఆచరించాలి, అక్షరాభ్యాసం ఏ సమయంలో చేయాలి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాము. ఈ 9 రోజులు అమ్మవారిని నిష్ఠతో పూజించిన తర్వాత ఏ రోజున కదపాలి అంటే ఉద్యాపన ఏ రోజు చెప్పాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. కనుక వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు కావలసిన అంశాలు అన్నీ కూడా ఈ ఒక్క వీడియోలోనే కవర్ అయిపోతుందండి. అందుకని ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ 9 రోజులు కూడా ఆ తల్లిని ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో పూజిస్తాము. ప్రతి గుడిలో కూడా దుర్గమ్మ అనే పదం వినపడుతూనే ఉంటుంది. ప్రతి ఇల్లు కూడా పండుగ శోభను సంతరించుకుంటుంది. అయితే అమ్మవారు శరన్నవరాత్రులు 9 రోజులు మహిషాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి 9 రోజులు యుద్ధం తరువాత, అంటే 9 రోజులు ఆ రాక్షసుడితో యుద్ధం చేసి 9వ రోజున ఆ రాక్షసుడిని సంహరించిన కారణంగా 10వ రోజున ఎంతో సంబరంగా విజయానికి గుర్తుగా అమ్మవారిని పూజిస్తాము. అదే విజయదశమి. దానినే మనం దసరాగా జరుపుకుంటూ ఉంటాము. అయితే నవరాత్రులలో అమ్మవారి అవతారాలు ప్రాంతాల బట్టి మారుతూ ఉంటాయి. అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అనంటే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి అవతారాలు ఒక విధంగాను, శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక అమ్మవారి అవతారాలు ఒక విధంగాను ఉంటాయి. ఈ నవరాత్రులలో భ్రమరాంబిక అమ్మవారిని నవదుర్గలుగా పూజిస్తూ ఉంటాము. అయితే మీరు ఏ అమ్మవారికి దగ్గరగా ఉంటారో ఆ అమ్మవారి అలంకారాలను పూజ చేసుకోవలసి ఉంటుంది. మీరు విజయవాడకు దగ్గరగా నివసిస్తున్నట్లయితే విజయవాడ దుర్గమ్మ అవతారాలను పూజించవలసి ఉంటుంది. మీరు శ్రీశైలం దగ్గరగా ఉంటే భ్రమరాంబిక అమ్మవారి అవతారాలను పూజించవలసి ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇక్కడ నేను విజయవాడ కనకదుర్గమ్మకు సంబంధించిన సమాచారాన్ని అయితే మీకు తెలియచేస్తున్నాను. ఈ సంవత్సరం శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమయ్యి ఎప్పటితో ముగుస్తున్నాయో తెలుసుకుందాము.
2024 అక్టోబర్ గురువారం, పాడ్యమి తిథి, హస్తా నక్షత్రం. ఈరోజు అమ్మవారిని ప్రతిష్ఠించి కలశారాధన, అఖండ దీపారాధన చేస్తారు. కలశ స్థాపన సమయం అక్టోబర్ 3 గురువారం 6:15 నుండి 7:22 వరకు శుభగడియలు కలవు. ఈ సమయంలో కలశ స్థాపన చేసి అమ్మవారికి పూజలు ప్రారంభించవచ్చు. ఈ సమయంలో కుదరని పక్షంలో మరో ముహూర్తం ఉంది. అది ఉదయం 11:46 నుంచి 13:47 వరకు ఉంటుంది. ఈ సమయంలో అయినా సరే మీరు కలశ స్థాపన చేసి అమ్మవారికి పూజలు చేయవచ్చు. దేవి శరన్నవరాత్రులు మొదటి రోజు అలంకారం వచ్చేసరికి శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి. ఈ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. 2024 అక్టోబర్ 3 గురువారం, పాడ్యమి తిథి, హస్తా నక్షత్రం. ఈ రోజున తల్లి శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీరను ధరిస్తారు. అమ్మవారికి ఈరోజు ఎర్రటి గులాబీ పూలతో కానీ మందారు పూలతో కానీ పూజిస్తే మంచిది. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లం పరమాన్నం. ఈరోజు అమ్మవారిని పూజ చేసేటప్పుడు అష్టోత్తరాలతో కానీ లేదా ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవియే నమః అని 108 సార్లు మంత్రాన్ని పఠించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల సంతానం, కార్యసిద్ధి, సద్బుద్ధి కలుగుతాయి. ఈరోజు దానంగా ఇవ్వవలసినది రవికల గుడ్డ. పూజ ముగిసిన తర్వాత ఎవరు అయినా ముత్తైదులకి రవికల గుడ్డ దానంగా ఇవ్వడం చాలా మంచిది. రెండవ రోజు 2024 అక్టోబర్ 4 శుక్రవారం, విదియాతిథి, చిత్తా నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ గాయత్రి దేవిగా మనకు దర్శనమిస్తారండి. ఈరోజు నారింజ రంగు చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. ఇక ఈరోజు అమ్మవారిని తామర పువ్వులతో లేక కలువ పువ్వులతో పూజించాలి. అమ్మవారికి నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా పెట్టాలి. పూజ చేసేటప్పుడు గాయత్రి మంత్రం కానీ, గాయత్రి కవచం కానీ, గాయత్రి అష్టోత్తరాలు కానీ లేదా ఓం శ్రీ గాయత్రి దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శ్రేయస్సు, తేజస్సు పొందవచ్చు.
ఈరోజు దానంగా ఎర్రటి గాజులను ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల మంచి జరుగుతుంది. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు 2024 అక్టోబర్ 5 శనివారం, తదియా తిథి, స్వాతి నక్షత్రం. ఈరోజు తల్లి శ్రీ అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమివ్వబోతున్నారు. మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి మనకు గంధం రంగు చీరలో దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారిని పూజించేటప్పుడు మల్లె పువ్వులను కానీ పగడ పువ్వులను కానీ ఉపయోగించి పూజ చేయడం వల్ల ఫలితం బాగుంటుంది. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాలు వచ్చేసరికి గారెలు. అమ్మవారిని పూజ చేసేటప్పుడు అష్టోత్తరాలతో కానీ ఓం శ్రీ అన్నపూర్ణ దేవ్యే నమః అని 108 సార్లు పఠించినట్లయితే మేలు జరుగుతుంది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల ధనధాన్యాలకు ఏ విధంగానూ లోటు ఉండదు. దానితో పాటు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఈరోజు వీలు కుదిరితే మటుకు అన్నదానం చేస్తే చాలా మంచిది. దేవీ శరన్నవరాత్రులలో నాలుగవ రోజు 2024 అక్టోబర్ 6వ తేదీ చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈరోజు తల్లి మనకు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారు బంగారు రంగు చీరతో మనకి దర్శనమిస్తారు. అమ్మవారిని ఎర్రటి కలువలతో పూజించడం వల్ల మంచి జరుగుతుంది. అమ్మవారికి నివేదనగా ఈరోజు చక్కెర పొంగల్ని లేదా పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు లలితా సహస్రనామాలు పఠించాలి. లేక ఓం శ్రీ లలితాదేవ్యే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి కుంకుమ పూజను చేయించడం వల్ల మేలు జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల అఖండ కీర్తి ప్రాప్తిస్తుంది. ఈరోజు దానంగా పుస్తకాలను ఇవ్వడం మేలు చేస్తుంది. సహస్రనామ పుస్తకాలను కానీ అష్టోత్తరాల పుస్తకాలను కానీ ఈరోజు దానంగా ఇవ్వవచ్చు. దేవి శరన్నవరాత్రులలో ఐదవ రోజు 2024 అక్టోబర్ 7 సోమవారం నాడు పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈరోజు తల్లి మనకి శ్రీ మహాచండీదేవి రూపంలో దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారు ఈరోజు మనకి పసుపు రంగు చీరలో దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారిని ఈరోజు పసుపు రంగు పూలతో అలానే చామంతి పూలతో పూజించాలి. అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా నివేదించాలి. తల్లికి పూజ చేసేటప్పుడు అష్టోత్తరాలను కానీ మహాచండీ స్తోత్రాలను కానీ చేసి పూజించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శత్రుపీడలన్నీ కూడా నశించిపోతాయి. ఈరోజు దానంగా స్వయం పాకాన్ని ఇవ్వవచ్చు. ఈరోజు స్వయం పాక దానాన్ని చేయటం వల్ల ఇంట్లో ధాన్యానికి ఏ విధమైన లోటు ఉండదు. దేవి శరన్నవరాత్రులలో ఆరవ రోజు 2024 అక్టోబర్ 8వ తేదీ మంగళవారం, షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో మనకి దర్శనమిస్తున్నారండి. అమ్మవారిని ఈరోజు గులాబీ రంగు చీరలో మనం చూడబోతున్నాము. తల్లిని ఈరోజు గులాబీ పువ్వులతో కానీ తెల్లని కలువలతో కానీ పూజించాలి. అమ్మవారికి ఈరోజు ప్రసాదంగా పూర్ణం బూరెలు కానీ క్షీరాన్నాన్ని కానీ నివేదించాలి. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు లక్ష్మీ స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ లేక ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పూజిస్తూ కుంకుమ పూజను చెయ్యాలి. ఇలా పూజించడం వల్ల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈరోజు దానంగా మీ శక్తి మేరకు దక్షిణ తాంబూలాలని ఎవరైనా పండితులకు ఇవ్వవచ్చు, లేక వస్త్రదానమైనా కూడా ఈరోజు చేయవచ్చు. దేవీ శరన్నవరాత్రులలో ఏడవ రోజు 2024 అక్టోబర్ 9 బుధవారము. ఈరోజు సప్తమి తిథి, మూలా నక్షత్రం. ఈరోజు తల్లి సరస్వతీదేవి రూపంలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ రోజున సరస్వతీదేవ పూజ చేయించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలానే అక్షరాభ్యాసం చేయించుకోవడం కూడా మంచిది. అక్షరాభ్యాసం ఉదయం 9:03 నుంచి 9:27 వరకు మంచి సమయం ఉంది. ఈ సమయంలో కుదరని పక్షంలో సాయంత్రం 4:07 నుంచి 4:30 వరకు మంచి ముహూర్తం అయితే ఉంది. కనుక అక్షరాభ్యాసం చేయించుకునేవారు తప్పనిసరిగా ఈ ముహూర్తంలో అక్షరాభ్యాసాలను చేయించుకోవచ్చు. ఈరోజు అమ్మవారిని మనం తెల్లటి పుష్పాలతో అంటే తెల్లని కలువ పువ్వులతో పూజించడం వల్ల మంచి జరుగుతుంది. ఈరోజు తల్లి తెల్లని చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారిని ఈరోజు నైవేద్యంగా పాయసాన్ని సమర్పించాలి. తల్లికి ఈరోజు పూజ చేసేటప్పుడు సరస్వతీదేవి అష్టోత్తరాలు కానీ ఓం శ్రీ సరస్వతీదేవియే నమః అని 108 సార్లు పఠిస్తూ కుంకుమ పూజను చేయటం వల్ల విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈరోజు పుస్తకాలను దానంగా ఇవ్వవచ్చు.
దేవి శరన్నవరాత్రులలో 8వ రోజు అక్టోబర్ 10 గురువారం, అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు తల్లి మనకు శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరతో అలంకరించాలి. తల్లిని ఈరోజు పూజించేటప్పుడు ఎర్రటి కలువ పువ్వులతో పూజించాలి. ఈరోజు నైవేద్యంగా పులగం కానీ కదంబం కానీ అమ్మవారికి నివేదించాలి. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు దుర్గాదేవి అష్టోత్తరాలు కానీ లేక ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శత్రువులపై విజయం సాధించవచ్చు. ఈరోజు ఎర్రటి చీరను దానంగా ఇవ్వాలి. దేవి శరన్నవరాత్రుల్లో 9వ రోజు 2024 అక్టోబర్ 11 శుక్రవారం, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు అమ్మవారు మనకి శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారు మనకి కాఫీ రంగు లేదా నీలిరంగు వర్ణం చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు శంఖం పువ్వులతో కానీ నల్లటి కలువలతో కానీ పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా చింతపండు పులిహోరను నివేదించాలి. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు మహిషాసుర మర్దిని స్తోత్రాలు కానీ ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవియే నమః అనే మంత్రాన్ని కానీ 108 సార్లు పఠించాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల ధైర్యం, విజయం ప్రాప్తిస్తాయి. ఈరోజు దానంగా స్వయంపాక దానం ఇవ్వవచ్చు. ఈ విధంగా అమ్మవారిని 9 రోజులు 9 అవతారాలతో మనం దర్శిస్తూనే ఉంటాము. ఇక 10వ రోజు విజయదశమి 2024 అక్టోబర్ 12 శనివారం, దశమి తిథి, శ్రవణ నక్షత్రం. ఈరోజు తల్లి మనకు రాజరాజేశ్వరి దేవిగా దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారు ఆకుపచ్చ రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారిని పూజించేటప్పుడు ఎర్రటి పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు శాకాన్నం అలానే మహా నైవేద్యం పెట్టాలి. అంటే 9 రోజులు ఏవైతే ప్రసాదాలు చేశారో అవి ఈ 10వ రోజున తిరిగి మళ్ళీ నైవేద్యంగా అమ్మవారికి నివేదించాలండి. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు రాజరాజేశ్వరి దేవి అష్టకం కానీ ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఈ విధంగా ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల శక్తి, సౌభాగ్యం రెండు సిద్ధిస్తాయి. ఈరోజు పువ్వులను దానంగా ఇవ్వాలండి. ఈ విధంగా దానం ఇవ్వడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. అయితే అమ్మవారిని మనం ఈ 10 రోజులు ఎంతో నియమనిష్టలతో పూజిస్తూ ఉంటాము. ఇక ఏ రోజున అమ్మవారికి ఉద్యాపన చెప్పాలి అంటే 9 రోజులు పూజ చేసుకున్న తరువాత 9వ రోజున శుక్రవారం కానీ మంగళవారం కానీ రానట్లయితే 9వ రోజున అమ్మవారిని కదిపివేయాలండి. కానీ ఈ సంవత్సరం 9వ రోజు శుక్రవారం వచ్చింది కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారిని శుక్రవారం కదపకూడదండి. అంటే మరుసటి రోజు శనివారం 10వ రోజున ఉద్యాపన చెప్పాలి. కలసం కూడా ఈ రోజునే కదపాలి. అఖండ దీపం పెట్టేవారు కూడా ఈ రోజునే దీపాన్ని తీయివేయాలండి. ఉద్యాపన సమయం ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఉద్వాసన చెప్పవలసిన సమయం అమ్మవారిని కానీ కలసాన్ని కానీ పూజా పీఠాన్ని కానీ కదపవలసిన సమయం అక్టోబర్ 2024 12 శనివారం ఉదయం 11 గంటల 15 నిమిషాల నుండి 11 గంటల 48 నిమిషాల లోపు వీటన్నిటినీ కూడా కదపాలండి. ఈ సమయంలో మాకు కుదరలేదు అని అనుకునే వాళ్ళు సాయంత్రం 3 గంటల 19 నిమిషాల నుండి 5 గంటల 11 నిమిషాల వరకు పీఠాన్ని, కలసాన్ని, అమ్మవారిని కదపాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో ఉన్నటువంటి అంశాలకు అనుగుణంగా అన్నిటినీ కూడా మీరు ఆచరించవచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నన్ను అడిగితే వెంటనే మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ దుర్గామాత యొక్క పూర్తి ఆశీర్వాదం పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయండి. దసరాకు సంబంధించిన అన్ని అప్డేట్స్ కూడా మా ఛానల్లో వస్తాయి. కావున తప్పకుండా అందరూ కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.